ఘనంగా విద్యార్థినుల తల్లిదండ్రుల ఆత్మీయ కలయిక నిర్వహించిన హుకుంపేట ఏకలవ్య ప్రిన్సిపల్ సంతోష్ ఉజ్వల్ వెల్లడి. అల్లూరి సీతారామరాజు జిల్లా పబ్లిక్ స్పీచ్ ప్రతినిధి రామకృష్ణ. హుకుంపేట పాడేరు ఏకలవ్య పాఠశాలలో విద్యార్థులతో తల్లిదండ్రులు, ఏకలవ్య సిబ్బంది సమావేశం ఘనంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ డే సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో పాడేరు హుకుంపేట ఏకలవ్య పాఠశాల ప్రిన్సిపల్ సంతోష్ ఉజ్వల్ ఆధ్వర్యంలో ఘనంగా పేరెంట్స్ డే ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు తల్లిదండ్రులు ఉద్దేశించి హుకుంపేట ఏకలవ్య ప్రిన్సిపల్ సంతోష్ ఉజ్వల్ మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిని భావితరాలకు ఉన్నత స్థాయికి ఎదగాలని, ఈ ప్రాథమిక విద్యలో ప్రతి విద్యార్థిని విద్యార్థినికి doctor, engineer, I A S, I P S, I F S C తదితర సివిల్ సర్వీసెస్ ఉన్నత స్థాయిలో ఎదగాలని, ఆ స్థాయిగా పారదర్శకంగా ప్రతి విద్యార్థినికి చదువు నేర్పుతున్నామని ఆయన పేర్కొన్నారు. అలాగే ప్రతి విద్యార్థి పట్ల తల్లిదండ్రులు ప్రోత్సాహం కూడా చదువుపై శ్రద్ధ చూపాలని ఆయన ఆకాంక్షించారు. తల్లిదండ్రుల సమావేశానికి విద్యార్థులకే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ విధిగా హాజరైనందుకు విద్యార్థిని తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాడేరు హుకుంపేట ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు, విద్యార్థినిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పలు దింసా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని విద్యార్థుల్లో ఒక తల్లిదండ్రులు విజేతలుగా నిలిచారు.
Facility in every field. Student doing well, you can see these are activity done by the students, not for all. The student actively participate in each and every activities. This is a pleasure for us because students are interact with us. Previously we are facing the lot of problem due to the language problem. But now you can see we are also learning the Telugu, koncham koncham. And we also talk to the students with the Telugu words. Little bit we are time to time we increasing our Telugu. So we are interacting with parents. I always request to you parents to come to the school and talk to us regarding the achievements of the student, academic performance of the student, the problem of the students. We are facing lot of problems. You know very well we are lot of challenges is there. We are two schools running, E M R S Hukumpeta and E M R S Paderu here.